ఇంకా ముఖ్యంగా ఇక్కడ రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. అసలుకి ఇంగితం కోల్పోయారా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక్కడంట కొండలంట తవ్వేశారంట. నిజంగా పాత వీడియోలు ఉన్నాయి, 2024 ముందు వీడియోలు, ఇవాళ వీడియోలు నీకు తిరిగి చూపిస్తాం. ఆ ఊరో తీసుకెళ్తాం, ఎవరు తవ్వారు ఎవరు తవ్వలేదనేది. దోచి దాచిపెట్టి ఆస్తులు కొని ఇవాళ నీ ఆస్తులు ఎంత అనేది నగిరిలో ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు 3000 2000 రూపాయలకి చేయి చాచిన రోజుల నుంచి ఇవాళ 2000 కోట్ల దాకా పోయావు. 2000 కోట్లు. ఆమె 2000 రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. అలా అంటాను వాళ్ళు 2000 కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావని చెప్పు. అక్కడ కానీ రోడ్డు ఉంటే నువ్వు దొల్లుతావా? రోడ్డు పడినా నువ్వు దొల్లుతావా? ఏదంటే అది నోరుంది కదా అని తాటి మాటలాగా మాట్లాడితే బాగోదు, అది హుందాతనం కాదు. వయసు వచ్చింది, బిడ్డలు పెద్దోళ్ళు అయ్యారు, ఇంకన్నా కూడా ఇంగితం నేర్చుకొని సభ్య సమాజం అసహించుకునేలా కాకుండా కొద్దిగా ఏదన్నా ఒక పర్లేదు అనిపించిన పని చేస్తే బాగుంటది. నోరైతే అసలు హద్దు లేదు, చేసే చేష్టలు చూస్తే వికృత చేష్టలు. అబ్బాబ్బా, అసలు నిజంగా చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు కూడా ఈ భూమి మీద పుడతారని అన్నట్టుగా బిహేవ్ చేస్తే అది నీకే చెల్లుబాటు అవుతుంది. అది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.